Bollywood సీనియర్ నటుడు అనుపమ్ ఖేర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న తన్వి ది గ్రేట్ చిత్రం కొత్త పోస్టర్ను విడుదల చేసింది. ఈ సినిమాలో అనుపమ్ ఖేర్ కీలక పాత్ర పోషిస్తున్నారు. అనుపమ్ ఖేర్ దర్శకత్వంలో వస్తున్న తన్వి ది గ్రేట్ సినిమాకు కొత్త పోస్టర్ విడుదల. అనుపమ్ ఖేర్ కల్నల్ ప్రతాప్ రైనా పాత్రలో నటిస్తున్నారు. ఆస్కార్ అవార్డు గ్రహీత ఎం. ఎం. కీరవాణి సంగీతం అందిస్తున్నారు. శుభంగి దత్ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ చిత్రంలో బోమన్ ఇరానీ, జాకీ ష్రాఫ్, అరవింద్ స్వామి కూడా నటిస్తున్నారు. Bollywood సీనియర్ నటుడు, నాలుగు దశాబ్దాలుగా తన నటనతో సినీ ప్రేక్షకులు, అభిమానుల్ని నవ్వించి, ఏడిపించి, ఉత్సాహపరిచిన అనుపమ్ ఖేర్ దర్శకత్వంలో రాబోతోన్న సినిమా తన్వి ది గ్రేట్. ఇది complete lady oriented cinema. Shubhangi ప్రధాన పాత్ర పోషిస్తుండగా Anupam Kher studios, N F D C banners సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఆస్కార్ అవార్డు విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. తాజాగా ఈ సినిమాకు సంబంధించి కొత్త అప్డేట్ ఇచ్చారు మేకర్స్. తన్వి ది గ్రేట్ లో అనుపమ్ ఖేర్ కల్నల్ ప్రతాప్ రైనా పాత్ర పోషిస్తున్నట్లు పేర్కొంటూ పోస్టర్ రిలీజ్ చేశారు. తాను రాసిన కథలో తానే కల్నల్ పాత్ర పోషిస్తున్నట్లు అనుపమ్ తన ఇన్స్టా హ్యాండిల్లో రాసుకొచ్చారు. అతను తన మాటల కంటే తన మౌనాన్ని బిగ్గరగా మాట్లాడనిస్తాడు. కానీ అప్పుడు ఎవరో అతని ప్రపంచంలోకి ప్రవేశిస్తారు. నిశ్శబ్దం గురించి తనదైన వివరణ ఉన్న వ్యక్తి. పరిస్థితులు ఈ రెండు శక్తుల్ని కలిపినప్పుడు వారి ప్రపంచం కొద్దిగా వణుకుతుంది. కొన్నిసార్లు అది మిమ్మల్ని నవ్విస్తుంది. కొన్నిసార్లు ఏడిపిస్తుంది. అయినప్పటికీ కల్నల్ ప్రతాప్ రైనా, తన్వి ఒక నాణేనికి ఇరువైపులా ఉంటారు అని అనుపమ్ ఆ పోస్ట్లో రాసుకొచ్చారు. ఇటీవలే నాజర్ పాత్ర బ్రిగేడియర్ రావును పరిచయం చేస్తూ మేకర్స్ పోస్టర్ను పంచుకున్నారు. ఈ చిత్రంలో ఖాకీ, the Bihar chapter నటుడు కరణ్ ఠాకర్, బోమన్ ఇరానీ, జాకీ ష్రాఫ్, అరవింద్ స్వామి కూడా కీలక పాత్రల్లో నటిస్తున్నారు. మొత్తానికి Tanvi the great cinema poster విడుదలతో అభిమానుల ఆసక్తి పెరిగింది. సినిమా విడుదలకు అభిమానులు ఎదురు చూస్తున్నారు.